బాలల అభివృద్ధికి, రక్షణకు, వారి ఉజ్వల భవిష్యత్తుకు బాల్య వివాహాలు ఆటంకమని SFIRD సంస్థ డైరెక్టర్ కె రవి ప్రదీప్ అన్నారు. బాల్య వివాహ రహిత బాపట్ల జిల్లాగా చేయడం కోసం జేఆర్సీ న్యూఢిల్లీ సహకారంతో SFIRD ఆధ్వర్యంలో బాల్య వివాహాలపై కర్లపాలెం, బుద్ధం గ్రామాలలో మొబైల్ వాహనం ద్వారా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రవి ప్రదీప్ మాట్లాడుతూ బాపట్ల జిల్లాను బాల్య వివాహ రహిత జిల్లాగా మార్చేందుకు మహిళాభివృద్ధి సంస్థ, శిశు సంక్షేమ శాఖ సహకారంతో జిల్లాలోని పలు గ్రామాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బి కిషోర్, ఎం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్యం బాల్య వివాహ రహిత భారత్. బాల్య వివాహ రహిత బాపట్ల జిల్లా మన ఆకాంక్ష. జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ మరియు బ్యాండ్ మొదలగు వారందరూ చట్టం క్రింద దోషులుగా పరిగణించబడతారు. బాల్య వివాహ సమాచారం తెలియజేయవలసిన విధానాలు 10 ఉన్న పోలీస్ సహకారంతో సొసైటీ ఫర్ ఇంటిగ్రేటెడ్ అవగాహన కార్యక్రమం గమనించండి.
Society for integrated rural development ఒక NGO మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరంగా బాపట్ల జిల్లా బాల్య వివాహాల రహిత జిల్లాగా ఏర్పాటు చేయటం కోసము 2030 వరకు ఈ లోపల బాల్య వివాహ దేశముగా చేయటానికి కోసం మన ప్రధానమంత్రి గారి ఆలోచన మేరకు, సూచన మేరకు ఈరోజు మేము ఈ జిల్లాలో 20 రోజుల క్యాంపెయిన్ ఏర్పాటు చేయడానికి పలు గ్రామీణ ప్రాంతాలలో, అర్బన్ ప్రాంతాలలో, జిల్లా నలుమూలలలో ఏర్పాటు చేయడం జరిగినది. మళ్ళీ మన చీరాల మండలము, పరుచూరు మండలము, కొల్లూరు మండలము జరగటం జరిగినది. అయితే బాల్య వివాహం చేయటం నిషేధము, చైల్డ్ లేబర్ లేకుండా ప్రతి విద్యార్థి చదువు, ప్రతి బిడ్డ చదువుకునే విధానంగా ఏర్పాటు చేయటం జరిగినది. ఈ విధముగా కలెక్టర్ గారి సూచన మేరకు జరగటం జరిగినది.